అది అనకాపల్లి దగ్గర ఒక ఆయుర్వేద ఆశ్రమానికి వచ్చాము. అక్కడ ఇదంతా నేచర్ భలే ఉంది. ఇక్కడ చూడండి, హౌజీ. ఇటు దారికి ఇరువైపులా ఇట్లా చింత చెట్లు ఉన్నాయి, భలే ఉన్నాయి. కాయలు వేలాడుతున్నాయి ఇట్లా ఈ దారికి ఇరువైపులా. ఇంకో పెద్ద గుట్ట ఊటీ లాగుంది ఈ ప్రదేశం అంతా కొంతవరకు. ఇంకో ఇక్కడ కొన్ని కొన్ని భలే పండిస్తున్నారు ఉల్లి ఇది అంతా. ఆ పక్కన ముల్లంగి, ఇంకా వంగ, కొత్తిమీర, పుదీనా ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఈ చింత చెట్టు పక్కనే ఉన్నాయి. ఇవి ఏం కాయలో నాకు కూడా తెలియదు. ఇది ఒకసారి చూద్దాము. ఇదిగో తెంపితే ఇలా ఉన్నాయి. తెంపితే ఇవేంటో ఏం కాయలో తెలీదు నాకు కూడా. ఇలా ఉన్నాయి దీంట్లో ఇట్లా. ఈ గడ్డివాములు కూడా భలే వేశారు. ఎక్కడ చూసినా కొంచెం కొబ్బరి చెట్లు, ఈ తాటి చెట్లు ఇట్లా భలే ఉన్నాయి. ఇక్కడ కొత్తిమీర, ఈ రాడిష్ ఇవి కూడా ఉన్నాయి. కొబ్బరి చెట్లు అయితే ఎక్కడ చూసినా భలే పెట్టారు కొబ్బరి చెట్లు.